హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. నైట్ టైం అయితే వాయిస్ ఇవ్వడం లేదనమాట. ఎందుకంటే అవి రిమోటలు ఉంటాయి కదా, ఆ సౌండ్ అయితే ఒక వీడియోలో చాలా ఎక్కువ వచ్చిందనమాట. వేరే సిస్టర్ ఉండేసి అక్క మీ వీడియోస్లో ఏదో పురుగు సౌండ్ వినపడుతుందని పెట్టిందనమాట. నాకు అనిపించింది అనమాట, ఎంత ప్రశాంతంగా ఉంది అని చూసుకునే కూడా ఏదో ఒక సౌండ్ అట్లా ఇలాంటి టైంలో పగులు ఇచ్చేది మెల్లి అనేసి ఇస్తున్నా అనమాట. ఇక్కడ ఏంటంటే ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళానంటే నేను ఈరోజు ఏం కుట్టాలి, ఏ జాకెట్లు కుట్టాలి, ఎన్ని కుట్టాలి అని డిసైడ్ అయిపోతాను అనమాట. ఈరోజు అయితే ఇంకా నైట్ మూడు అయితే కటింగ్ చేసుకుని పెట్టుకున్నానండి. నాకు ఇబ్బంది అయ్యేది టైలరింగ్ విషయంలో ఒక్కటే ఒకటి అనమాట. కుట్టడం అయితే ఈజీగా కుడతాను అనమాట, కట్ చేస్తాను కుడతాను. కానీ హెమ్మింగ్ వేయాలంటే చాలా అంటే చాలా బరువు అయిపోతుంది అనమాట. అంటే కుదరడం లేదనమాట, లేట్ అయిపోతున్నాయి అనమాట. నేను రోజు కుట్టి పక్కన వే ఇప్పుడు ఈరోజు మూడు అనుకున్నా కదా, ఖచ్చితంగా మూడు కుడతాను అనమాట. టార్గెట్ పెట్టుకుని మూడు కుడతాను ఎలాగోలా. ఆ మూడు దాంట్లకు హుక్స్లు హెమ్మింగ్ డిలే అయిపోతాయి అనమాట, అది లేట్ అయిపోతుంది. కొందటి కుట్టి ముందే పెడతా కానీ లేటుగా ఇస్తాను అనమాట. ఎందుకంటే హెమ్మింగ్లు అవన్నీ వేయాలి కదా, నైట్ టైం మళ్ళీ కట్ చేసుకోవాలి, జాకెట్లు అన్నీ అతికించుకోవాలి. ఇంకోటి ఏంటంటే మిషన్ మీదనే ఇవి కావాలంటే కొన్ని నైట్ టైం అతికిస్తాను అనమాట. ఇలా లైట్గా బ్యాక్ పార్ట్కు ఫ్రంట్ పార్ట్ గమ్మేసి అతికించి ఒక పని అయిపోతుంది. తొందరగా నార్మల్ జాకెట్ కుట్టినట్టు ఫాస్ట్గా కుట్టేయచ్చు అనమాట. ఇలా మనం అతికించుకోలేదంటే చుట్టూ కుట్టి వేయాలి, కట్ చేసుకోవాలి, ఎక్స్ట్రా క్లాత్, అందుకు చాలా అంటే చాలా లేట్ అయిపోతుంది అనమాట. అందుకోసం ఈరోజు అయితే అన్నీ నైట్ అయితే కట్ చేసి పెట్టినా కానీ ఒక్కోసారి మా పిల్లలు కూడా నాకు సహకరించారు అనమాట. రాత్రి ఖచ్చితంగా చిన్నోడు కటింగ్ చేసుకోతలికే లేసేసినాడు అనమాట ఏడుచా అంటే ఇంకా అవన్నీ అతికించుకోలేదనమాట. అలాగే పెట్టేసి నేను కూడా పడుకున్నాను అనమాట. తర్వాత పొద్దున్న లేస్తే ఇవి మిషన్ మీద ఇంకా నేను ఇలా కుడతా ఉన్నా అంటే లేట్ అయిపోతుంది అనేసి ఒక అర్ధ గంట కూర్చొని కింద నీట్గా గమ్మేసేసుకొని అతికించుకొని అక్కడ పెట్టేసుకొని మిషన్ అయితే ఎక్కినా అనమాట. మధ్యాహ్నం కల్లా రెండు కుట్టినా అనమాట. నాకు పొద్దునైతే పని కాదండి, ఇద్దరు పిల్లలు స్కూల్ పోతారు కదా, వాళ్ళు పోయిన తర్వాత అవి బోకులు అవన్నీ కసువులు నేను కొన్ని పని చేసుకుంటే అన్నీ చేసుకున్నాక నాకు మధ్యాహ్నం అయిపోతుంది అనమాట. పదకొండు అలా అవుతుంది నేను మిషన్ ఎక్కేసరికి. నాకు మధ్యాహ్నం ఉంటే కొంచెం పని అవుతుంది అనమాట. ఐదు వరకు కుట్టు కుట్టుకుంటా కాబట్టి పిల్లలు వచ్చే వరకు చిన్నోడు చిన్నోడు ఉన్నా అంటే ఈ పని కూడా కాదు. రెండు అయితే కంప్లీట్గా కుట్టేసినాను అనమాట లైనింగ్ జాకెట్లు. నిజంగా అండి పల్లెటూరులో కుట్టేదానికన్నా గమ్మున సైలెంట్గా మూసుకొని ఉండేది మేలు అనమాట. ఏం రాదండి, మూడు జాకెట్లు కుట్టే మూడు వందలే. మామూలు జాకెట్ అయితే ఇంకా ఏం రావన్నమాట అసలు. అదే టౌన్లో అయితే నా లైనింగ్ వేసి కుట్టినా అంటే రెండు వందలు మూడు వందలు తీసుకుంటారు అనమాట. మనకు అది కొంచెం దానికి తగిన శ్రమకు తగిన ఫలితం అయితే వస్తుంది అనమాట. పల్లెటూరులో అయితే ఏం రాదనమాట. మొత్తానికి అయితే ఐదు అయిపోయింది, మూడు జాకెట్లు అయితే కుట్టేసినాను, లేసేసాను అనమాట. లేచిన తర్వాత ఉంటుందండి కింద చెత్త, అసలు ఆ కటింగ్ చేసినవి చిన్న చిన్న పీసులు, ఆ చాక్ పీసులు, ఆ దారపు చెండ్లు, ఇవన్నీ ఎక్కడంటే అక్కడ గందరగోళంగా పడి ఉంటాయి అనమాట. ఇవి క్లీన్ చేసుకుంటే తల్లికి ఒక పదహైదు నిమిషాలు అర్ధగంట ఈజీగా పడుతుంది అనమాట. అదో ఇదైనా తల్లికి పిల్లలు ఖచ్చితంగా వస్తారనమాట. ఇంకెక్కడండి టైం ఉండేది, ఎవరండి ఖాళీగా ఉంది.
ఉండేది ఆడవాళ్ళు అనేది. అసలు నాకైతే గ్యాప్ ఉండదన్నమాట పనికి. నాకు అసలు రోబో కన్నా ఎక్కువ స్పీడ్గా చేసుకుంటాను అనమాట. ఎప్పుడు ఒక అర్ధ గంట టైం దొరుకుతుందని వెయిట్ చేస్తాను అనమాట. గ్యాప్ మిగతా ఖాళీ టైంలో మూడే నక్క పొద్దునుంచి కుట్టింది అనుకుంటారు. అంటే మధ్యలో ఏదో చిన్న పనులు ఉంటాయి, మళ్ళీ ఇట్లా నేను వాయిస్ ఏదన్నా ఇవ్వడమా, ఎడిటింగ్ చేసుకోవడమా, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అందుకోసం మినిమం ఇన్నని పెట్టుకుంటాను అనమాట. అవి అయితే కుట్టేస్తాను. ఇంకా హెమ్మింగ్లు అన్నీ లేటు. నా కుర్చీ మొత్తం ఎప్పుడు ఖాళీగా ఉండదండి. కుట్టిన జాకెట్లతో మొత్తం కుట్టబోయే జాకెట్లతో ఫుల్గా నిండిపోయి ఉంటుంది అనమాట మొత్తం మిషన్ అంతా. ఇక్కడ ఈ చీర వచ్చేసి అంచులు కుట్టలేదనమాట. జాకెట్లు అయితే కుట్టేసిన కదా, మళ్ళీ ఇంకా మిషన్ పక్కన పెట్టేసిన. అంటే హెమ్మింగ్ అంటే ఎప్పుడోసారి వేయచ్చు, ఇచ్చేయచ్చు. ఇంకా దాని జాకెట్ కుట్టిన తర్వాత దాని చీర కూడా కుట్టేసినా అంటే ఒక పని అయిపోతుంది అనేసి సైడు అంచులు అయితే కుడుతున్నాను అనమాట. ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే నచ్చినట్లయితే హైప్ అనే బటన్ ఖచ్చితంగా ప్రెస్ చేయండి. నా వీడియోస్ డైలీ మీకు రావాలంటే కూడా హాల్ అనే బటన్ క్లిక్ చేసుకోండి తప్పకుండా. నాకు కొంచెం టెన్షన్ అయిపోతుంది అనమాట, ఎందుకంటే నేను చెప్పాల్సింది ఆడ మిస్ అవుతుంది అనే టెన్షన్ అనమాట. ఇంకొకటి ఇలా కుట్టేసినాను, అలా తన్యాలకు మొత్తం కుర్చీ అంతా కింద పడింది అనమాట. అలా వెనక్కి జరిపేలకు మొత్తం కింద పడింది అనమాట. బరువుగా జాకెట్లు అన్నీ మొత్తం ఒక ఇరవై జాకెట్లు పైనే ఉంటాయన్నమాట కుర్చీ మీదనే. ఇవన్నీ సర్ది పెడతాను అనమాట. ఇంకా ఇలా సర్ది సర్దగలిగి పిల్లలు వచ్చారనమాట. పిల్లలతో ఒక అర్ధగంట ముక్కాలు గంట ఖచ్చితంగా లేట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే పిల్లలు వచ్చినారంటే వాళ్ళకు తినేటి అవన్నీ ఖచ్చితంగా పెట్టాల్సిందే అనమాట. ఏదన్నా వాళ్ళకి చేసి పెట్టాల్సిందే. ఈ మధ్య కొంచెం అప్పుడైతే కొంచెం జ్యూస్లు అవి ఇవి చేసేదాన్ని. చలికాలం అండి, మాకు చలి పెడుతుంది పైన, మామూలుగా లేదనమాట. మా చిన్నోనితో చాలా బాధపడతాను అనమాట నేను. ఈ చలికాలం పోయిందంటే వాడు కొంచెం రిలాక్స్ అవుతాడనమాట. మా వాడికి ఈరోజు జలుబు లేదనమాట, ఈరోజు ముక్కులు కారలేదనమాట. రోజు కారుతూనే ఉంటుంది, రోజు టానిక్లు వేస్తూనే ఉంటాను అనమాట. మేడం ఏమంటుంది, చలికాలం వాతావరణం అలా ఉంది కాబట్టి పెద్దగా వేయొద్దమ్మా, హెవీగా ఉన్నప్పుడే తుమ్ములు ఎక్కువ వస్తా, జలుబు ఎక్కువ ఉండి వానికి చిరాగ్గా ఉంటే తప్ప వేయకని చెప్తుంది అనమాట. ఇంటికి వచ్చిన అంటే మా వాళ్ళకి ఎక్కడ లేని ఆకలి వేస్తుంది అనమాట. ఒక పక్క టీ పెట్టేసాను అనమాట, ఒక పక్క దోశ పిండి ఉంటే రెండు దోశలు అయితే వేసాను అనమాట. ఇక్కడ నాకు ఒక గంట టైం అయితే సరిపోతుంది అనమాట. వాళ్ళకి పెట్టి చిన్నోనికి అన్నీ తాపి వానికి కొద్దిసేపు వదిలేసి వాళ్ళ కడుపు నిండా పెట్టేసి వదిలేసినామంటే ఆడుకుంటారు అనమాట. ఇంకా మిగతా పని అంతా నేను చేసేసుకుంటాను అనమాట. రెడ్డికి అయితే జలుబు అంత ఉండదు, కానీ వాడికి అదో మొన్న వచ్చింది కదా ఒక త్రీ డేస్ అంతే సతాయిస్తుంది, మళ్ళీ అంత ఉండదు అనమాట సివియర్గా. చిన్నోనికి చాలా ఇబ్బంది పడతాను అనమాట. చలి అయితే అసలు మేము ఫ్యాన్ కూడా వేసుకోమన్నమాట. కానీ మాకు పైన కదా మీ మా ఇంట్లో ఉండేది, అందుకు చుట్టూ గా గాలి ఎక్కువ, చలి కూడా ఎక్కువ అనమాట. పిల్లలు అయితే వణికిపోతున్నారు అనమాట. ఈ మా శివరాత్రి వరకు చలి మామూలుగా మాకు ఉంటుంది అనమాట. శివరాత్రి అయిపోతే ఏమన్నా తగ్గచ్చేమో. చూడండి ఎన్ని బ్లౌజులు ఉన్నాయో, మొత్తము కుర్చీ నిండా అవే ఉన్నాయన్నమాట. ఇంకా నేను వచ్చేసి నైట్కి వచ్చేసి పొద్దునకి ఇడ్లీ వేస్తున్నాను అనమాట. ఈ మధ్య దోశ దోశ కూడా తక్కువ, ఇడ్లీ చాలా రోజులైందనమాట వేయక.
నేను ఒక కప్పు మిన్ ఉద్దిబ్యాళ్ళు తీసుకున్నానంటే ఒక గ్లాసు, రెండు గ్లాసులు ఇడ్లీ రవ్వ తీసుకుంటాను అనమాట. అది మెజర్మెంటు. ఇడ్లీ అయితే పర్ఫెక్ట్గా బాగా వస్తుందండి. రోజు ఉద్దిబ్యాళ్ళు మాకు తోటలో పండినట్టు ఉన్నాయి కదా, అవి అయితే ఈ పాటికి అయిపోయినాయి అనమాట. అవి అయితే కడిగి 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 ఒక అర్ధగంట టైము దానిలో కాడ సరిపోయేదనమాట. ఇలా నానబెట్టేసినాను. అన్నం అయితే అంటే మా వాడితో చిన్న రీల్ చేస్తాను అనమాట. అదే కాలు పెట్టుకొని ట్రెండింగ్ కదా అది, ఏదో ట్రై చేసి ట్రై చేశాను. మీరు చూడాలనుకుంటే షార్ట్ లా షార్ట్ వీడియో అయితే కింద ఇస్తాను చూడండి ఫ్రెండ్స్. ప్రతిసారి షార్ట్ కింద లాంగ్ వీడియో ఇస్తున్నా ఇస్తున్నా అంటున్నాను కదా, ఇప్పుడు షార్ట్లో మొత్తం చూపిస్తాను అనమాట. ఎలా చేసినాము ఏంటని మొత్తం వాయిస్తో సహా పెట్టేస్తాను. అలా ట్రై చేసాం మొత్తానికైతే లాస్ట్కి అయితే ఫైనల్ కొంచెం చేసేసినాం అనమాట ఎలాగోలా. మా వాడితో అలా కొన్ని కొన్ని రీల్స్ అయితే తీసేసుకొని ఇలా వచ్చేసి ఇంకా ఇలా నేను పక్కన ఒక అర్ధ గంట ముందు నానబెట్టేస్తాను అనమాట. ఒక గంట ముందు రవ్వ, తర్వాత ఇలా పిండి గట్టిగా వేసేసుకొని ఉద్ది పిండి వేసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకున్నామంటే అంతే రెడీ అనమాట ఇడ్లీ పిండి వచ్చేసి. ఫ్రెండ్స్ చాలా నాకు టైం సరిపోవడం లేదనమాట వీడియోస్తో. నా వీడియోస్ లేట్ అవ్వచ్చు కానీ రావడం మటుకు పక్కా. ఖచ్చితంగా లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. మన వీడియోస్ అయితే day by day long video కొంచెం రీచ్ తగ్గుతుందనేసి నేను డైలీ పెట్టడం లేదనమాట. ఒక్కరోజు గ్యాప్ అయితే ఇస్తున్నాను, తర్వాత ఒకరోజు షార్ట్స్, ఒకరోజు లాంగ్ వీడియోస్ అలా పెడుతున్నాను అనమాట. వన్ బై వన్ డైలీ పెడతా పోతా అంటే పెద్దగా రీచ్ లేదులే అనేసి ఇలా ఈ విధంగా చేస్తున్నాను అనమాట. ఈ మధ్య త్రీ ఫోర్ డేస్ నుండి వీడియోస్ కూడా లేట్ అయినాయి అనమాట. వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు నేను వీడియోస్ పెట్టలేను అనమాట. Okay friends, thank you so much. Bye friends.